మహాభారతం సులభ శైలిలో భీష్మ ప్రతిజ్ఞ. దాశరాజా, దాపరికం కూడదని ముందే చెప్పాను కదా, నిస్సందేహంగా వివరించు అన్నాడు దేవవ్రతుడు. మరేం లేదు, నువ్వు వదులుకున్నట్లే నీకు పుట్టబోయే కుమారులు కూడా సింహాసనం వదులుకుంటారా అని అన్నాడు. దాశరాజా, నీ దూరాలోచనను అభినందిస్తున్నాను అని పీఠం నుండి లేచాడు. భూమి ఆకాశాలు, సూర్యచంద్రులు, సర్వదేవతలు సాక్షిగా నేను వివాహం చేసుకోను. బతికినన్నాళ్ళు కఠోర బ్రహ్మచర్య వ్రతాన్ని కొనసాగిస్తాను. ఇదే నా ప్రతిజ్ఞ అని అన్నాడు దేవవ్రతుడు. పిడికిల్ని బిగించి ఆకాశం వైపు మణిమయ భూషణాలతో ప్రకాశిస్తున్న క్షణన హస్తాన్ని సాచి దేవవ్రతుడు అలా భీషణమైన ప్రతిజ్ఞ చేయగానే ఆకాశం నుండి దేవతలు ఆశీర్వదించారు. అచ్చరసలు పూల వర్షాలు కురిపించారు. ఇంద్రాది దిక్పాలకులు ప్రశంసించారు. ఆహా దేవవ్రత, ఇప్పుడు చేసిన ఈ ప్రతిన యావజ్జీవితం పరిపాలించగలవు. భవిష్యత్తులోని కీర్తి అజరామరమై సూర్యచంద్రులు భూమి ఆకాశాలు ఉన్నంత వరకు ప్రకాశిస్తుంది. మహాభీష్మమైన ప్రతిజ్ఞను వహించావు కనుక ఇప్పటి నుండి భీష్ముడు అని ప్రపంచం నిన్ను ఆదర్శ పురుషునిగా ఆరాధించుగాక. విజయోస్తు దేవవ్రత, విజయోస్తు, విజయోస్తు దేవవ్రత, వీరవ్రతుడవైన నీకు దిగ్విజయోస్తు అని గంభీర వాక్కులతో దశ దిశలను మారుమ్రోగిస్తూ ఉద్ఘాటించింది అశరీరవాణి. వెంటనే దాశరాజు సర్వాభరణ భూషితురాలినిగా చేసి కూతురును తోడుకొని బంధుమిత్రులతో కలిసి భీష్ముని వెంట హస్తినాపురానికి బయలుదేరాడు. శంతన మహారాజు కుమారుణ్ణి కౌగిలించుకొని కన్నుల నీరుంచాడు. నాయనా చిరంజీవి, ధర్మవిరుద్ధమైన నీ తండ్రి కోరికను తీర్చడం కోసం నీ అంతకు నీవే జీవితాన్ని శాపాగ్నులతో వేల్చుకున్నావా తండ్రి? నీ వంటి పవిత్రమూర్తిని పుత్రమందారమూర్తినిగా బడిసిన నేను ధన్యచరితుడనయ్యాను. ముద్దుల పట్టి నా సర్వశక్తులను నీ తల్లి అయిన గంగా మహాసాధ్వి విని పత్నిగా బడిసిన పుణ్యఫలాన్ని నీకు ప్రేమగా ధారపోస్తున్నాను. ప్రపంచంలో ఎంతటి మహావీర వరునికైనా అజేయుడవై అరిలోక భయంకరుడవై విలసిల్లు నాయనా.
అంతేగాక నువ్వు కోరుకున్నప్పుడు తప్ప మృత్యువు కూడా నీ దరిదాపులకు చేరని స్వచ్ఛంద మరణం నీకు వరంగా ఇస్తున్నాను. సింహాసనం నువ్వు విడిచినా హస్తినాపుర సామ్రాజ్యలక్ష్మి నిన్ను విడవక నీ కనుసన్నలలో నిలిచి నిన్ను సేవిస్తూ ఉంటుంది. సంతానరహితుడవైన పున్నామ నరకం నిన్ను చెందదు అని శంతన మహారాజు భీష్మునికి దివ్య శక్తులను ఇచ్చి మహత్తరమైన వరాలను కూడా ప్రసాదించాడు. ప్రియనందనుడైన భీష్ముని భీషణ ప్రతిజ్ఞ వల్ల ఆ విధంగా యోజన గంధి అయిన సత్యవతిని చేపట్టి శంతన మహారాజు ఆ సుందరీమణితో అభీష్ట సుఖాలను అనుభవించాడు. కొంతకాలానికి సత్యవతీదేవి గర్భం ధరించి నవమాసాలు నిండగానే కుమారుణ్ణి ప్రసవించింది. ఆ బాలునికి జాతకర్మలన్నీ నిర్వహించి చిత్రాంగదుడు అని నామకరణం చేశారు. మరికొంతకాలానికి మహారాణి ఇంకొక పుత్రుణ్ణి ప్రసవించింది. ఆ కుమారునికి విచిత్ర వీర్యుడు అని పేరు పెట్టారు. ఆ బాలకులిద్దరూ చిరుత వయసులో ఉండగానే శంతన మహారాజు రాజ్యభారాన్ని, ఆ కుమారులను, సత్యవతిని భీష్మునికి అప్పజెప్పి కాలధర్మం చెందాడు. భీష్ముడు తన తమ్ముళ్ళిద్దరికీ తండ్రి లేని కొరతను తీర్చి అల్లారు ముద్దుగా పెంచుతూ అన్ని శాస్త్రాలను బోధించాడు. సత్యవతీదేవి భీష్ముణ్ణి తన కుమారుల కంటే ఎక్కువగా ప్రేమిస్తూ అన్ని కార్యాలను అతని చేతి మీదుగానే జరిపిస్తూ ఉండేది. భీష్మ బాహుబలం సంరక్షితమై హస్తినాపుర సామ్రాజ్యం పూజ్యంగా విలసిల్లింది. చిత్రాంగద విచిత్ర వీరులు యవ్వనవంతులు అయ్యారు. భీష్ముడు ఆ యువకులిద్దరికీ వివాహ విధులు నిర్వర్తించి చిత్రాంగునికి పట్టాభిషేకం చేయాలని భావించాడు. కానీ విధి పురుషుడు మరొక విధంగా భావించాడు. హిరణ్వతి నదీ తీరానికి వేటాడబోయిన చిత్రాంగదుడు గంధర్వులను దూషించి వారి కోపాగ్నికి బలి అయిపోయాడు. ప్రతీకారం చేయాలని గంధర్వ నగరం మీదికి దండయాత్ర చేయ సంకల్పించిన భీష్ముణ్ణి సత్యవతి వారించింది. నాయనా, నీ తమ్ముడు గర్వాంధుడై గంధర్వులను రెచ్చగొట్టి వారి చేతుల్లో హతుడయ్యాడు. ఈ పొరపాటు మనదే కాని వారిది కాదు. నువ్వు అలిగితే లోకాలన్నీ బూడిద పాలైపోతాయి. శాంతించు తండ్రి అని బ్రతిమిలాడింది. భీష్ముడు తల్లి ఆజ్ఞను తలదాల్చి గంధర్వులను క్షమించాడు. ఒకనాడు విచిత్ర వీర్యునికి వివాహం చేసి పట్టం కట్టాలని తాను అభిలాషపడుతున్నట్లు భీష్ముడు తల్లికి చెప్పాడు. నీ ఇష్టం నాయనా, నీ అభిమతానికి నేను ఎదురు చెప్పగలనా అంది సత్యవతి. ఇప్పుడు భూమండలంలో ఉన్న రాజకన్యలలో నీకు నచ్చిన సౌభాగ్యవతి ఎవరో చెప్పమ్మా అన్నాడు దేవవ్రతుడు.
ముందు నీకు నచ్చిన కన్య ఎవరో చెప్పు తండ్రి అంది సత్యవతి. తల్లి, సర్వకాల సర్వావస్థల్లో నేను మెచ్చినది, నాకు నచ్చినది అభిమానం ఒక్కటేనమ్మా. ఆ అభిమానం ఇప్పుడు ఒక రాజబలీషుని వల్ల అవమానించబడింది. ఇందుకు ప్రతీకారం చేసి ఆ అల్పజ్ఞుని పుత్రికలను పట్టి తెచ్చి నా తమ్మునికి వివాహం చేస్తాను. కురువంశ ప్రతిష్ట అప్పటికైనా అందునికి తేటతెల్లమవుతుంది అన్నాడు భీష్ముడు. భీష్ముడు అలా అనగానే సత్యవతి ఆశ్చర్యపోయింది. బిడ్డ, మనలను అవమానించిన ఆ రాజు ఎవరు తండ్రి అని అడిగింది. కాశీరాజు అని భీష్ముడు పళ్ళు పటపటా కొరుకుతూ తిరిగి తల్లితో ఇలా అన్నాడు. కాశీరాజు తన కూతుర్లైన అంబ, అంబిక, అంబాలికలకు స్వయంవరం చాటించి దేశదేశాల రాజపుత్రులకు ఆహ్వానాలు పంపి మన విచిత్ర వీరునికి ఆహ్వానం పంపలేదు అన్నాడు. సత్యవతి పరిస్థితిని స్పష్టంగా అర్థం చేసుకుంది. చిరంజీవి, చంద్రబింబానికి మచ్చ వచ్చినట్లు నా వల్ల మీ వంశానికి కలంకం ఏర్పడింది తండ్రి. నీ వంటి సర్వశక్తి సంపన్నుడైన పుత్రుణ్ణి పొంది కూడా నేను నిర్భాగ్యురాలినైపోయాను నాయనా అని కళ్ళ వెంట జలజల బాష్పకణాలను దొర్లించింది. అమ్మా, అమ్మా, వద్దు తల్లి, నీ దుఃఖం నేను చూడలేను. నిన్ను నువ్వు నిందించుకోవడం నేను సహించలేను. నన్ను ఆశీర్వదించి పంపు. ఆ నీచాత్మునికి శృంగభంగం చేసి స్వయంవరం అల్లకల్లోలం చేసి అజేయమైన నా బాహుబలంతో అడ్డు వచ్చిన రాజధములందరినీ పరేతలోకానికి అతిథులను చేసి విజయలక్ష్మితో పాటు కాశీరాజు పుత్రికలను కూడా తెచ్చి నీ పాదాల ముందు ఉంచుతాను అని భీష్ముడు తల్లికి నమస్కరించి ఆ సతీమ తల్లి దీవెనలను స్వీకరించాడు. తనను అనుసరించడానికి ప్రయాణమైన సేనాధిపతులను, దండనాయకులను, తక్కిన వీరయోధులను నివారించి ఒక్కడే రథారూఢుడై కాశీపురాభిముఖంగా కదలి వెళ్ళాడు. రచ్చలు సావిళ్ళు మనోజ్ఞంగా అలంకరింపబడి కాశీపట్నం కనువిందు చేస్తోంది. పురమంతా బ్రహ్మాండమైన పందిళ్లతో, పచ్చని తోరణాలతో, అరటి స్తంభాలతో వెలుగుతూ కళ్యాణ శోభలను వెదజల్లుతోంది. దేశదేశాల నుండి వచ్చిన రాజపుత్రుల రథ గజ తురగ పరివారాలతో ఆ పట్టణమంతా నిండి ఉంది. ధనుర్ధరుడై యోధ వేషంతో ప్రకాశిస్తున్న భీష్ముడు ఆ విశేషాలన్నింటినీ చూస్తూ రథం రాజమందిరం దగ్గర ఉన్న కళ్యాణ మంటపం దగ్గరికి సరాసరి పొమ్మని సారథికి ఆజ్ఞాపించాడు. పౌరులందరూ విస్మయంతో చూస్తుండగానే ఆ కురుసింహం అధిష్ఠించి ఉన్న రథం క్షణాలలోనే స్వయంవర మండపాన్ని చేరుకుంది.
మండపముఖ ద్వారం దగ్గర రథం దిగి భీష్ముడు నిర్భయంగా నిస్సంకోచంగా లోపలికి వెళ్ళాడు. సభనంతటినీ ఒక్కసారి విలోకించాడు. దేశదేశాల రాకుమారులు వివిధ అలంకృత శరీరులై వరుస వరుసలుగా ఆ మండపంలో కూర్చొని ఉన్నారు. వాళ్ళందరికీ ఎదురుగా కాశీరాజపుత్రికలు వధూవేషంలో పుష్పమాలలను చేతపట్టుకొని తండ్రి ప్రక్కన నిలుచొని ఉన్నారు. కాశీరాజా అని స్వయంవర సభ ప్రతిధ్వనించేటట్లు భీష్ముడు గంభీరంగా గర్జించాడు. చురుకు చూపులతో కాశీరాజును తీవ్రంగా చూస్తూ అతనికి అభిముఖంగా నడవసాగాడు. ఆ భీష్ముడు, భీష్ముడు, కురువీరుడు, కురువీరుడు, బ్రతికినన్నాళ్ళు బ్రహ్మచర్యం కొనసాగిస్తానని దీక్ష వహించి ఈ మహాభుజుడు ఇక్కడికి ఎందుకు వచ్చాడో అంటూ సభాసదులైన రాజపుత్రులు గుసగుసగా మాట్లాడుకోసాగారు. భీష్ముడు ఆ మాటలు వింటూ ఒక్కొక్క అడుగే కాశీరాజు వైపు వేస్తూ, నీ పుత్రికలకు స్వయంవరం చాటించి దేశదేశాలకు ఆహ్వానాలు పంపి మా దేశానికి పంపకుండా మాకు అవమానం కలిగించావు. అమర్యాదకరమైన నీ చర్యకు బదులు చెప్పాలని వచ్చాను. సుక్షత్రియ వంశశ్రేష్ఠుడైన శంతన మహారాజు పుత్రుడైన నా తమ్ముడు విచిత్ర వీర్యునికి నీ పుత్రికలను ముగ్గురిని తీసుకువెళ్ళి వివాహం చేస్తాను. నువ్వు గాని నీ పిలుపును అందుకొని వచ్చిన ఈ రాజులు గాని నన్ను ఎదుర్కొని నా శౌరాగ్నికి భస్మం కాకుండా బ్రతకగలిగితే ఈ పెళ్లి కూతుర్లను దక్కించుకోవచ్చు అని మెరుపు మెరిసేంతలో ఆ ముగ్గురు కన్యలను పరిగ్రహించి వెనుదిరిగాడు. కన్ను మూసి తెరిచేంతలో ద్వారసీమ దగ్గర ఉన్న తన రథంలో వారిని చేర్పించి ధనుస్సును ఠాంకారం చేశాడు. అల్లెత్రాటి నుంచి ఆవిర్భవించిన ఆ మహాశబ్దం వినగానే ఎంతోమంది వచ్చిన పెళ్లి కొడుకులు కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్లే మూర్ఛాక్రాంతులైపోయారు. కాశీరాజు నిశ్చేష్టుడై చూడడం తప్ప ఇంకేమీ చెయ్యలేకపోయాడు. కొందరు కత్తులు దూసి మరికొందరు బాణసనాలను సిద్ధం చేసుకొని మొండి ధైర్యంతో భీష్ముణ్ణి ఎదిరించారు. కానీ అగ్నిరేఖపై దూకిన శలభాలు మాడిపోయినట్లు ప్రచండ భీష్మాగ్ని విహారం ముందు నిలవలేక కొన్ని క్షణాలలోనే ఆ క్షత్రియులందరూ భస్మమైపోయారు. హతశేషులు శరణు వేడి ప్రాణరక్షణ చేసుకున్నారు. సాల్వుడు కొంచెంసేపు యుద్ధం చేసి భీష్ముని శస్త్రవిద్యా నైపుణ్యం ముందు తాళలేకపోయాడు. దయాంతరంగుడైన గంగానందనుడు అతన్ని విరధునిగా శస్త్రవిహీనుడిగా చేసి ప్రాణభిక్షతో విడిచిపెట్టాడు.
ఆ విధంగా నిఖిల భూపాల లోకాన్ని నిర్జించి విజయ గర్వ తేజో విరాజితుడై శంతన మహారాజు పెద్ద కొడుకు కాశీరాజు కన్యలను హస్తినాపురానికి తీసుకొని వచ్చాడు.